Hi, hello, namaste, welcome back to our channel Laddu vlogs 369. So ఈరోజు మా నెల్లూరు స్టైల్లో జిలేబీ చేప, పైలట్ చేప వేపుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుచారులోకి, అలాగే పప్పులోకి, సాంబార్లోకి లేదా ఫిష్ కర్రీ చేసినప్పుడు కాంబినేషన్గా సూపర్గా ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏ విధంగా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ నేను జిలేబీ చేపలు తీసుకున్నానండి. మా నెల్లూరులో దీన్ని జిలేబులు, పైలట్లు అని కూడా పిలుస్తారు. సో ఈ జిలేబీ చేపల్ని నేను ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు మసాలా పెట్టేటప్పుడు ఈజీగా మసాలా లోపలికి వెళ్తే బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనికి కావాల్సిన మసాలా రెడీ చేస్తున్నాను. నేను ఇక్కడ 3 స్పూన్ల వరకు కారం అయితే తీసుకున్నానండి. అలాగే ధనియాల పొడి, కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, మిరియాల పొడి, నిమ్మకాయ సగం దబ్బని ఇలా పిండుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనం ఈ మిశ్రమాన్ని, ఈ మసాలాని బాగా కలుపుకుందామండి. మరీ ఎక్కువ నీళ్లు కూడా వేయకూడదు. మనకు చేపలకి పట్టే విధంగా జారుగా కాకుండా మంచిగా మంచి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మన చేపకి బాగా మర్దన చేసుకోవాలండి. సో ఈ చేప మనం కట్ చేసుకున్న ఈ హోల్స్లో కూడా బాగా పట్టే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేయించుకునేటప్పుడే చెప్పాలండి, మాకు పాకెట్ లాగా ఒక హోల్ చేయమని చెప్తే వాళ్ళు అది క్లీన్ చేసేస్తారు. పొట్ట అంతా క్లీన్ చేసి నీట్గా ఇస్తారు. మనం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి 2 సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో మనకు చేప అంతా టేస్ట్గా రావాలి అంటే కనుక ఇట్లాగా మనం ఈ మసాలాని చేప మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా పట్టించేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. ఎక్కువ టైం పెట్టాల్సిన అవసరం లేదు. మనం పూసిన వెంటనే ఒక 2 నుంచి 3 నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకు చేపకి మసాలా అనేది బాగా పడుతుంది. ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో అతుక్కోకుండా వస్తుంది మెయిన్. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో ఇప్పుడు నేను ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నేను ఫిష్ని ఫ్రై చేసుకుంటాను. మనం చేప పెద్దగా ఉంది కనుక ఒక్కొక్క చేపని వేరువేరుగా ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకు మంచిగా కుక్ అవుతుంది ఫిష్ అనేది. సో చూసారు కదా, నేను 2 నుంచి 3 నిమిషాలు మాత్రమే మ్యారినేట్ చేసుకున్నాను. ఎక్కువ టైం అయితే నేను ఉంచలేదండి. ఒకవేళ ఎక్కువ టైం మనం ఇలాగే ఫిష్ని మసాలా పెట్టి ఉంచేస్తే కనుక అది అతుక్కుంటుంది చేప అనేది. అలా కాకుండా మనకు ఈజీగా ఫ్రై అవ్వాలి అంటే కనుక ఎక్కువసేపు పెట్టకుండా వెంటనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుంటున్నాను. చూసారు కదా మనకు ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా మంచి కలర్ అయితే వచ్చింది. సో చేపలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ చేపల్ని ఎక్కువగా ఫ్రైకే యూజ్ చేస్తారు. ఫ్రైకే చాలా బాగుంటుంది, పులుసులో కూడా బాగుంటుంది, కానీ ఫ్రై అయితే చాలామంది ఇష్టంగా తింటారు. సో మనకు కుక్ అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా ఎంత మంచి కలర్ ఉందో. మనం ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు. ఇంకొక చేప కూడా మనం ఫ్రై చేసేసుకుందాము. సో ఇప్పుడు రెండు వైపులా ఫ్రై అయిపోయిన చేపల్ని మనం గార్నిష్ చేసుకుందామండి, ప్లేటింగ్ చేసుకుందాము. సో చూసారుగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీ రెసిపీ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కూడా రెసిపీ నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మన laddu vlogs 369 ఛానల్ని. Thank you for watching friends. Thank you.